భద్రాద్రి కొత్తగూడెం జిల్లా టేకులపల్లి మండలంలో Chalo Bhadrachalam బహిరంగ సభ విజయవంతం కావాలని ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించారు. సెప్టెంబర్ 26న సిద్ధారం శివాలయంలో పూజలు నిర్వహించిన అనంతరం రాష్ట్ర జేఏసీ చైర్మన్ చుంచు రామకృష్ణ ఆధ్వర్యంలో భారీ బైక్ ర్యాలీ చేపట్టారు. సంపత్ నగర్, గంగారం, లచ్చగూడెం, కిష్టారం, కొప్పురాయి, కొత్తగూడెం, బోడు, తుమ్మలచ్చ, టేకులపల్లి మండల కేంద్రం వరకు ర్యాలీ సాగింది. ఈ సందర్భంగా కొమరం భీం విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు.
జై ఆదివాసీ, జై ఆదివాసీ, జై జై ఆదివాసీ! ఆదివాసీల ఐక్యత, ఆదివాసీల ఐక్యత, ఆదివాసీల ఐక్యత! హలో ఆదివాసీ!